హాయ్ అండి అందరికీ, welcome back to Kalpana Vibes Life. ఈరోజు రోస్మెరీతో ఒక మ్యాజికల్ hair growth serum చూపిపోతున్నాను. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూపించేస్తాను, వచ్చేయండి. ముందుగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నానో చెప్తాను. ఫస్ట్ వచ్చి రోస్మెరీ అండి, అండ్ దాంతోపాటు మెంతులు, అండ్ నెక్స్ట్ వచ్చి ఇంగ్రీడియంట్ వచ్చి చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ రైస్. సో వీటితో మనము హెయిర్ సీరంని ప్రిపేర్ చేస్తాము. సో వీటిలో మూడిట్లో ఈక్వల్ లాభాలు ఉన్నాయండి. ఏంటంటే స్ట్రెంగ్త్ ఉంటుంది, dandruff control అవుతుంది, హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది, మన హెయిర్ అనేది చాలా థిక్గా ఉంటుంది, మ ఎంత ప్రోటీన్ కావాలో అంత ప్రోటీన్ అందుతుంది. సో ఇప్పుడు ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకోండి. దాంతో ఒక టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని ఫుల్గా ఫిల్ చేసుకోండి. So two glasses of water తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తీసుకోండి. సో నేనైతే ఒక ఫిఫ్టీన్ డేస్కి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు రోస్మేరీని ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. దాంతోపాటు మెంతుల పొడి యాడ్ చేశాను, లేదంటే మీరు మెంతులు కూడా యాడ్ చేయొచ్చు, ఏం కాదు. దీంతో సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే లవంగాలు. లవంగాలు కూడా మనకి హెయిర్కి చాలా గ్రోత్ని ఇస్తుంది. సో అది ఎవరికి తెలీదు. సో నేను అందుకని చెప్పే నేను ఆయిల్ చేసేటప్పుడు చేసేటప్పుడు కూడా లవంగాలను యాడ్ చేశాను. ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటంటే రైస్ పౌడర్ అండి. రైస్ని కూడా వేసుకోవచ్చు, లేదా పౌడర్గా అన్న వేసుకోవచ్చు. ఇంతకంటే మంచి బెనిఫిట్ ఏంటంటే రైస్ వాటర్ని కూడా మనం ప్రిపేర్ చేసి వేసుకోవచ్చు అనమాట. సో ఇది బాగా బాయిల్ అవ్వాలండి. ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే మనం రోస్మెరీ, మెంతులు, రైస్ పౌడరు, దాంతోపాటు లవంగాలను వేసుకొని ఇది చాలాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాయిల్ అవ్వాలి. బాగా బాయిల్ అయిన తర్వాత మీకు కలర్ అనేది ఇలా చేంజ్ అవుతుంది, మెంతుల కలర్లోకి వస్తుందన్నమాట. అప్పుడు మీకు ఇండికేషన్ అది రెడీ అయిపోతుంది అని చెప్పి. సో ఇలా మీకు మొత్తము ఒక బురుగులాగా ఫామ్ అవుతుంది. అప్పుడు మీకు అర్థమైపోవాలి ఇది కన్ కన్సిస్టెన్సీ కూడా సరిపోయింది అని చెప్పి. సో అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సో మనం స్ట్రెయినర్ యూస్ చేసి మనం వడగట్టుకునేయాలన్నమాట. ఇలా పక్కకు తీసుకునేయాలి. సో ఇప్పుడు దీన్ని ఒక స్ప్రే బాటిల్లో కానీ నార్మల్ బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. సో నాకు రోస్మెరీ స్మెల్ అనేది పడదండి. సో నేను అందుకని దీంతో జాస్మిన్ ఎసెన్షియల్ ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను. దీనివల్ల నాకు ఆ స్మెల్ అనేది పోయి జాస్మిన్ స్మెల్ వస్తుందని. సో మీకు కావాలంటే వేసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఆప్షనల్. లేదంటే మీరు అలానే సీరం అనేది అప్లై చేసుకోవచ్చు. ఇది ఎలా అంటే స్ప్రే బాటిల్లో వేసుకునేసి ఒక ఫైవ్ టైమ్స్ అలా మొత్తం స్కాల్ఫ్ కంప్లీట్గా స్ప్రే చేసేసుకోండి. సో ఇది ఎప్పుడు చేయాలి అంటే హెడ్ బాత్ చేస్తారు కదా, అంటే తలస్నానం చేసిన తర్వాత మీ హెయిర్ అనేది డ్రై అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే మీరు బాగా స్కాల్ఫ్కి అంతా కంప్లీట్గా దీన్ని స్ప్రే చేసుకొని బాగా స్కాల్ఫ్ అనేది మసాజ్ చేసుకోవాలి. సో అది అలా ఉన్నా ఏం కాదు, మళ్ళీ వాష్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఇంకో మెథడ్ ఏంటంటే మీరు హెడ్ బాత్ చేస్తారు కదా, చేసేసిన తర్వాత జగ్లో కొంచెం ఈ సీరంని పోసుకొని దాంట్లో కొంచెం వాటర్ని, అంటే హాఫ్ జగ్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసేసుకొని తల మీద పోసేసుకోండి. అప్పుడు కూడా మీకు మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. సో ఈ సీరం అనేది చాలా మ్యాజికల్ సీరం అండి. మీరే ట్రై చేసి చెప్తారు, అంత నచ్చేస్తుంది మీకు. సో ఒకసారి ట్రై చేయండి. రోస్మేరీ అనేది నేను అమెజాన్లో కొన్నాను. సో దాని లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. అండ్ మెంతులు, రైస్ అనేది మనకి ఇంట్లో దొరికేటివే. లవంగాలు కూడా మీకు అవైలబుల్లో ఉండేటివే ఇంట్లో. సో ఇది ఫిఫ్టీన్ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు, కానీ స్ప్రే బాటిల్లో పోసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. అంతే అండి ఈ video. Thanks for watching. Please like, share, comment, subscribe my channel. Please support చేయండి. Bye everyone.